Surya Kumar Yadav అభిమానులకు big shock. T twenty captain Suryakumar Yadav సంచలన నిర్ణయం తీసుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. టీ ట్వంటీ కెప్టెన్సీ నుంచి తప్పుకోవాలని సూర్యకుమార్ యాదవ్ నిర్ణయం తీసుకున్నారని జాతీయ మీడియాలో కథనాలు వస్తున్నాయి. దక్షిణాఫ్రికా టీ ట్వంటీ సిరీస్లో అత్యంత దారుణంగా విఫలమైన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నాడట. అయితే టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు టోర్నమెంట్ ముగిసే వరకు కెప్టెన్గా కొనసాగి ఆ తర్వాత వైదొలగాలని నిర్ణయం తీసుకున్నాడట T twenty captain Suryakumar Yadav. దీనికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు వైరల్గా మారింది. కాగా ఈ నెల ఇరవై అంటే రేపు టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు టోర్నమెంట్కు సంబంధించి జట్టును ప్రకటించనున్నారు. ఈ జట్టుకు సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా కొనసాగనున్నాడు. దక్షిణాఫ్రికా వర్సెస్ టీమిండియా మధ్య అహ్మదాబాద్ వేదికగా జరిగిన టీ ట్వంటీ మ్యాచ్లో సంజు శాంసన్ తుది జట్టులో ఛాన్స్ దక్కించుకున్న సంగతి తెలిసిందే. గిల్ స్థానంలో వచ్చిన సంజు శాంసన్ దాన్ని వినియోగించుకున్నాడు. ఈ మ్యాచ్లో ఇరవై రెండు బంతుల్లో ముప్పై ఏడు పరుగులు సాధించాడు. మంచి దూకుడుగా ఉన్న సమయంలో స్ట్రేట్ డ్రైవ్ ఆడాడు. అయితే అప్పుడు ఫీల్డ్ ఎంపైర్గా ఉన్న రోహన్ పండిత్ కాళ్లకు గట్టిగా తగిలింది. బంతి తగలగానే రోహన్ పండిత్ కింద పడిపోయాడు. కింద పడి గిలగిలా కొట్టుకున్నాడు. వెంటనే ఫిజియోథెరపీ వచ్చి రోహన్ పండిత్కు ప్రథమ చికిత్స అందించారు. అనంతరం తన డ్యూటీ మళ్లీ స్టార్ట్ చేశాడు. అయితే బంతి తగిలిన నేపథ్యంలో రోహన్ పండిత్కు క్షమాపణలు కూడా చెప్పాడు సంజు శాంసన్. అహ్మదాబాద్ టీ ట్వంటీ మ్యాచ్లో మరో దారుణ సంఘటన జరిగింది. ఇవాల్టి మ్యాచ్లో హార్దిక్ పాండ్యా ఊచకోత కోశాడు. ఇరవై ఐదు బంతుల్లో అరవై మూడు పరుగులు సాధించిన హార్దిక్ పాండ్యా ఐదు సిక్సర్లతో పాటు ఐదు బౌండరీలు సాధించాడు. అయితే తన మొదటి సిక్సర్ స్ట్రేట్ డ్రైవ్ ఆడాడు. ఇక ఆ బంతి నేరుగా వెళ్లి కెమెరామెన్కు తగిలింది. దీంతో అతని తలకు గాయమైనట్లు తెలుస్తుంది. మ్యాచ్ ఫినిష్ అయిన తర్వాత ఆ కెమెరామెన్కు హార్దిక్ పాండ్యా క్షమాపణలు చెప్పాడు. ఇదిలా ఉండగా ఈ మ్యాచ్లో మొదటి బ్యాటింగ్ చేసిన టీమిండియా రెండు వందల ముప్పై ఒక్క పరుగులు సాధించింది. ఈ లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో అట్టర్ ఫ్లాప్ అయిన దక్షిణాఫ్రికా రెండు వందల ఒకటి పరుగులు మాత్రమే చేసి ఓడిపోయింది. ముప్పై పరుగులతో విజయం సాధించిన టీమిండియా మూడు ఒకటి తేడాతో టీ ట్వంటీ సిరీస్ కైవసం చేసుకుంది.